అట్టహాసంగా తెలుగుదేశం పార్టీ మండల గ్రామ కమిటీల ప్రమాణ స్వీకారం కార్యకర్తలే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ కేంద్రంలోని రుక్మిణి కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ గ్రామ మండల అధ్యక్షులు యూనిట్ క్లస్టర్ బూత్ కమిటీల కన్వీనర్లు మరియు పార్టీ అనుబంధ విభాగాలలో అదవులు పొందిన నాయకులచే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మరియు స్థానిక నాయకులు కార్యకర్తలతో తెలుగుదేశం పతాకాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ప్రత్యేకంగా రూపొందించిన టిడిపి కేక్ కట్ చేశారు అనంతరం స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు మా తల్లికి మల్లెపూల దండ గేయంతో ప్రారంభమైన కమిటీల ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ముందుగా అన్న ఎన్టీఆర్ తో కలిసి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పార్టీకి సేవలందించిన సీనియర్ కార్యకర్తలు మరియు నాయకులకు శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు కోవూరు నియోజకవర్గ పరిధిలోని పాత నాయకులు మరియు కొత్తగా పదవులు స్వీకరించిన మండల అధ్యక్షులను ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు కొత్తగా బాధ్యతలు స్వీకరిస్తున్న గ్రామ మండల మరియు అనుబంధ కమిటీలలో వివిధ పదవులు పొందిన నాయకులకే టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ప్రమాణ స్వీకారం చేయించారు ఈ కార్యక్రమంలో పార్టీ నియోజకవర్గ పరిశీలకులు పుల్లారెడ్డి జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి కోవూరు మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి జొన్నవాడ ఆలయ చైర్మన్ తిరుమూరు సుధాకర్ రెడ్డి బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ సీనియర్ నాయకులు జీవీఎన్ శేఖర్ రెడ్డి ఇంతా మల్లారెడ్డి ఎంపీపీ తుమ్మల పార్వతి కోవూరు సర్పంచ్ ఏకసిరి విజయ ఆవుల వాసు కొల్లారెడ్డి సునీల్ రెడ్డి కొండా తిరుపతిరెడ్డి నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాలకు చెందిన టీడీపీ నాయకులు గ్రామ అధ్యక్షులు యూనిట్ క్లస్టర్ బూత్ కమిటీల కన్వీనర్లు మరియు పార్టీ అనుబంధ విభాగాల నాయకులు పాల్గొన్నారు నుంచి మండల స్థాయి వరకు కాన్స్టిట్యు వరకు ఇంతమంది నమ్మిన గొప్ప thank ఏ గ్రామంలో అయితే ఉన్నాడో ఆ గ్రామంలో వాళ్ళతో ఒక్కరోజు కొన్ని గంటలు మీరు కేటాయించి అక్కడున్న సచివాలయ సిబ్బందితో కలిపి ప్రజలతో కలిపి తిరిగి వాళ్ళ